హాయ్ అండి, ఎవరేమనుకున్నా కానీ నేను వాడేది ఉన్నది ఉన్నట్లుగా అయితే చెప్తానండి. సో దాంట్లో ఏముంది, మనకి బాగుంది అంటే బాగుందని చెప్తే అయిపోతుంది. కొంతమంది అయితే రివ్యూస్ అసలు అది ఏమీ ఉండదని వాళ్ళకు కూడా తెలుసు, ఓ రివ్యూస్ మాత్రం ఇచ్చేస్తూ ఉంటారండి. ఇది నేను జస్ట్ రీసెంట్గా వాడుతున్న ప్రోడక్ట్స్ నాకు మంచిగా అనిపించినాయి అనేసి ఒక వీడియో చేస్తున్నాను. మన షార్ట్ వీడియో కొంచెం వ్యూస్ వచ్చినాయి అని బిగ్ వీడియో చేస్తున్నాను అనమాట, అంతేనండి. పోతే నేను ఇదివరకు నార్మల్ పేస్ట్ వాడేదాన్ని. అంటే నేను మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా మామయ్య గారు ఒక షెల్ఫ్లో పెడతారండి దీనికి సంబంధించినవన్నీ. సో అక్కడ నుంచి స్టార్ట్ అయిందనమాట. ఫస్ట్ ఆయిల్ వాడాము, తర్వాత ఇది పేస్ట్ అండి. ఇది మనకి మార్కెట్లో ఎక్కడ అవైలబుల్ ఉండదు, ఓన్లీ Amwayలో యాప్లో మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. ఇది గ్లీస్టార్ అనమాట. ఇది పేస్ట్ అండి, టూత్ పేస్టు. ఇది మల్టీ యాక్షన్ టూత్ పేస్ట్ అనమాట. మాకు అంటే మా మామయ్య గారు ఆయన దీనికి Amwayకి సంబంధించిన అన్నీ ఆయన సేల్ చేస్తూ ఉంటారండి. అక్కడ నుంచి మేము ఒక పేస్ట్ తెచ్చుకున్నాము. మాకు మంచిగా అనిపించింది ఆ పేస్టు. ఒక 1 ఇయర్ నుంచి ఇవన్నీ వాడుతున్నాయేనండి. వీటిలో 1-2 తప్ప మిగతా అన్నీ వాడుతున్నది. ఆల్రెడీ ఒక పేస్ట్ అయిపోయింది, మాది ఇంకో పేస్ట్ ఆర్డర్ చేశాను. ఇదే విషయం నేను షార్ట్ వీడియోలో పెట్టినప్పుడు వ్యూస్ వచ్చినాయండి. సరేలే మనం వాడే మొత్తం ఎందుకు పెట్టకూడదు అనేసి అన్న ఉద్దేశంతో పెడుతున్నాను, అంతే తప్ప మనకి Amway యాప్లు అవేం తెలియదండి. ఇది మా హస్బెండ్ ఓన్లీ దీంట్లో జాయిన్ అయ్యి ఏదో మెంబర్షిప్ తీసుకొని చేస్తారనమాట. ఇది వచ్చేసి చిన్నదండి, ఈ పేస్ట్ చిన్నదనమాట. మేము ప్రీవియస్ పెట్టినప్పుడు 3 పేస్టులు అంటే ఒక పేస్ట్ దాంతో 2 పేస్టులు ఫ్రీ వచ్చినాయి అండి. అప్పుడు నేను చెప్పాను మరీ ఫ్రీ వచ్చింది అంతా లేదులేండి, మామూలుగా పేస్ట్ పెట్టండి అంటే ఇంకా నెక్స్ట్ నుంచి ఫ్రీ లేకుండా సింగిల్గా పెద్దదే పెడుతున్నారండి. ఇంకా నేను వచ్చేసి ఇవి అండి మెయిన్గా మాకు ఫస్ట్ ఆయిల్ నచ్చింది, తర్వాత పేస్ట్ నచ్చింది, తర్వాత బ్రషెస్ నచ్చినాయండి. మేము ఇదివరకు నార్మల్గా సూపర్ మార్కెట్లో బ్రషెస్ కొనుక్కొని తెచ్చుకునే వాళ్ళమండి. తెచ్చుకున్నప్పుడు మాకు పెద్దగా అనిపించలేదు, ఎందుకంటే మనము బ్రష్లు అనేది ఒక 6 months 7 months వాడతాం కదా. మాకు 3 monthsకే పాడైపోయాయండి బ్రష్లు.
అయితే ఇక్కడ అంటే మేము బ్రష్లు కూడా ఆర్డర్ పెట్టారు మా హస్బెండ్. తర్వాత మేము వాడితే దాదాపు 10 months 11 months దాకా వచ్చినాయండి. ఎప్పుడైతే మనం ఓపెన్ చేసామో సేమ్ అలాగే ఉన్నాయన్నమాట బ్రష్లు. నాకు బాగా అనిపించింది బ్రష్ల విషయంలో చాలా స్ట్రిప్గా ఉండిద్దండి, ఎక్కడా కూడా అసలుకి ఊడిపోవటం అనేది అస్సలు జరగదు. ఇంకా ఇది వచ్చేసి లాస్ట్ మా హస్బెండ్ మొన్న పెట్టారండి ఇది, అంటే పేస్ట్ ఇందాక అయిపోయింది చూసిన టైంలో పెట్టారు కోకోనట్ ఆయిల్. నాకు కోకోనట్ ఆయిల్ నా జుట్టుకైతే అసలు పడదు కాబట్టి నేను అసలు దీన్ని టచ్ చేయను అనమాట. నేను చెప్పాను ఆల్రెడీ, ఎందుకు ఇది మనం ఎవరు ఉన్నామని వాడుకోవటానికి, నేను వాడుకుంటాను కదా అనేసి తెప్పించుకున్నారు. పర్సోన్ అండి ఇది, ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఉంది. మరి దీని గురించి అయితే నాకు తెలీదు, ఆయన వాడుతున్నాడు. మామూలుగా అయితే నాకు అస్సలు కోకోనట్ ఆయిలే నా హెయిర్కి పడదండి. ఉన్నది కొత్తిమీర కట్ట అయితే దాంట్లో పావు వెళ్ళిపోయిద్ది అనమాట ఇది వాడితే. అందుకని నేను ఇది ట్రై చేయలేదండి, నేను నిజంగా చెప్తున్నాను. దీన్ని పక్కన పెట్టేసి నువ్వే వాడుకో అనేసేసి అన్నాను, నేనే వాడుకుంటాను అనేసేసి అన్నారనమాట. సో ఈ ఆయిల్ అండి ఫస్ట్ మేము స్టార్ట్ చేసింది ఆయిల్ అనమాట, ఆయిల్ పేస్ట్ అనమాట. మా మామయ్య గారు సెల్ఫ్లో నుంచి మేము ఈ రెండే తీసుకొని వాడాము. ఆమ్లా అండి ఇది. సో నాకు బాగా అనిపించిందండి. మామూలుగా అయితే నాది హెయిర్ ఎన్నో వాడానండి నేను, హెయిర్ షాంపూస్ కానీ హెయిర్ ఆయిల్స్ కానీ బోల్డ్ అని వాడాను అనమాట నేను. నాకు ఏది కూడా అంటే మామా ఎర్త్ వాడాను, చాలా వాడానండి. కొన్ని బెటర్ అనిపించింది కానీ ఈ ఆయిల్ నాకు చాలా బెటర్ అనిపించిందండి. కంటిన్యూ దాదాపు 1 year పైనే అయిపోయిందనమాట మేము ఈ ఆయిల్. ఇది మేము అంటే మా మామయ్య గారి దగ్గర నుంచి ఒక బాటిల్ వాడిన తర్వాత మేము ఒక 2 to 3 bottles పెట్టుకున్నామండి. నేను ఒక్కదాన్నే కాబట్టి నాకు చాలా వచ్చిద్ది. ఇంకోటి మేము ఇది ఒకటి షాంపూ అండి. నేను అంటే అసలు నేను చెప్పలేదు ఆయనకి, ఈ షాంపూ నేను చూడలేదు. మామూలుగా ఆయన మెంబర్షిప్ తీసుకుని Amwayలో ఆర్డర్ పెట్టారండి. అప్పుడు బాక్స్ పెట్టారనమాట, షాంపూస్ బాక్స్ పెట్టారు. ఈ బాక్సెస్లో నేను షాంపూ వాడిన తర్వాత నాకు చాలా బెటర్ అనిపించిందండి జుట్టు మాత్రం, నిజంగా చెప్తున్నాను. మరి ఇది ప్రోడక్ట్స్ అన్నీ మరి ఏంటయ్యో నాకు తెలియదు కానీ, న్యాచురల్యా లేకపోతే ఏంటయ్యో నాకు తెలియదు కానీ నాకు ఈ షాంపూ వాడిన తర్వాత నేను కొంచెం నాకు బెటర్ అనిపించిందండి. మార్కెట్లో చాలా వరకు మినిమం కాస్ట్లో ఉన్న షాంపూస్ అన్నీ నేను వాడాను, నాకు ఏది పెద్దగా అనిపించలేదు. అన్నీ 10% 15% అయితే ఇది 50% నాకు బెటర్ అనిపించిందండి.
నేను కొంచెం ఇది కాస్ట్ ఉండిద్ది, 500 చేంజ్ ఉండిద్ది. ఇంకా మా హస్బెండ్ మళ్ళీ ప్యాకెట్సే పెడతానంటే బాబు ప్యాకెట్స్ పెడితే అవి చింపుకొని ఇవన్నీ చేసుకునేసరికి టైం అయిపోతుంది నాకంటే. ఇంకా ఏదో అనుకుంటా షాంపూ అయితే ఆర్డర్ పెట్టారండి. అది కండిషనరు అండ్ షాంపూ రెండు పనిచేసిద్ది, నాకు మంచిగా అనిపించింది. ఇంకా వీటిలో ఇలాంటి ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయండి, ఒమేగా 3 ట్యాబ్లెట్స్ అన్నమాట. ఇవి నేను కాదు, మా హస్బెండ్ తెప్పించుకున్నారు ఇవన్నీ. ఓన్లీ నేను పేస్టు, షాంపూస్ ఇవే అడిగాను. ఈయన ఎప్పుడో తెప్పించుకున్నారండి. ఇవి ఒమేగా 3 అయితే అయిపోయినాయి కూడా, అడుగున ఒక్కటే ఉన్నట్టుంది. ఇంకా అంటే ఆయన మింగుతున్నారనమాట ఇది, నేనైతే వేసుకోవట్లేదండి ట్యాబ్లెట్స్. ఆయనే ఎప్పుడు మరి ఆయన ఎందుకు వేసుకుంటారో నాకు తెలియదు, నేను అడగలేదు. అంటే ఒమేగా 3 ఫ్యాట్ మనకి బాడీకి మంచిది అన్నట్టుగా వేసుకుంటారు. దీంట్లో కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ అయితే వేసుకుంటారు, అది నాకు తెలుసు. ఇంకా ఒమేగా 3 అయితే ఈ డబ్బా అండి, డబ్బా మొత్తం అయిపోయింది. ఇదిగో salmon omega 3 soft gels. Soft gels అన్నారు కదా, సాఫ్ట్గానే ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇంకా ఇది ఏంటిదో అంటే ఇది కూడా ఒకటే, మరి ఇది ఎందుకు వాడతాడు ఆయన నాకు తెలియదండి. అంటే నేను ఎప్పుడు అడగలేదు దీని గురించి. ఇది ఒకటి అశ్వగంధం అని ఉంది, మరి ఆ రెండు ఎందుకు వాడతారో అంటే ఒకటి కొలెస్ట్రాల్ అని చెప్పారు, కానీ ఏది కొలెస్ట్రాల్ అనేది నాకు నేను అడగలేదు, ఆయనే చెప్పలేదు, అంత రాలేదు. ఇవన్నీ ఆయనే ఆర్డర్ పెట్టుకుంటారు. సో నాకు ఏమి కావాలని అడిగినప్పుడు నేను చెప్తానన్నమాట. ఓన్లీ నేను షాంపూస్ ఇవే చెప్తానండి. ఇది అశ్వగంధం అంట, మరి ఇది కూడా తెప్పించుకుంటారు, ఆయనే వాడతారు. మేబీ ఇది ఏమన్నా కొలెస్ట్రాల్ తగ్గటానికి అనుకుంటా, ఏదో ఒకటి కొలెస్ట్రాల్ తగ్గటానికి అని చెప్పారు, కానీ నేను అడగలేదు క్లియర్గా. ఇంకా ఈ Amway ప్రొడక్ట్స్కి వస్తే బయట ఎక్కడ దొరకవండి నాకు తెలిసి అయితే. ఎందుకంటే మా మామయ్య గారు సేలర్ అనమాట దీనికి, ఆయన ఒక షోరూంలో పెట్టి ఇవన్నీ సేల్ చేస్తూ ఉంటారు. అలా నేను ఇంటికి వెళ్ళినప్పుడు నాకు అన్నీ కనిపిస్తాయండి. తర్వాత ఇవి మా ఇంట్లో పర్సోన్ అనే సోప్ ఉండిద్దండి, ఆ సోపు కూడా నేను వాడాను అప్పుడు తెచ్చుకొని మా మామయ్య గారి దగ్గర. నాకు పెద్దగా అనిపించలేదు ఆ సోపు, నేను ఇంకా అప్పటి నుంచి వాడట్లేదు. ఇంకా చాలా ఉంటాయండి వీటిల్లో. వీటిల్లో మనము ఫ్లోర్ క్లీన్ చేసుకునే ఉంటాయండి, బట్టలు వాష్ చేసుకునే సొల్యూషన్ ఉంటుంది. అలానే మనకి ఇంకేముంటే చాలా ఉంటాయండి. అంటే నేను ఎప్పుడు ఇలాంటి వీడియో చేస్తా అనుకోలేదు, ఈసారి ఖచ్చితంగా ఊరెళ్ళినప్పుడు మొత్తం వీడియోస్ తీసుకుంటాను. సోప్స్ ఉంటాయండి ఖచ్చితంగా అది. ఇంకా మనకి బాత్రూము అవి క్లీన్ చేసుకుంటాం కదా, అది క్లీన్ చేసుకుంటారండి. బట్టలు వాష్ చేసుకోవటానికి లిక్విడ్ ఉంటుంది, ఫ్లోర్ లిక్విడ్ ఉంటుంది, అలానే గిన్నెలు కడగటానికి లిక్విడ్ ఉంటుంది. ఇవన్నీ మా ఇంట్లో మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో వాడుతూ ఉంటారండి. ఎందుకంటే వెళ్ళినప్పుడు మనము ఎప్పుడో లీవ్ మీద వెళ్తాం కదా, ఇంకా అవి వేసి వాళ్ళు ఎప్పుడన్నా వాష్ చేస్తున్నప్పుడు కానీ ఫ్లోర్ క్లీన్ చేస్తున్నప్పుడు కానీ చూస్తూ ఉంటానన్నమాట.
సో మీలో ఎవరైనా ఇలాంటి ప్రోడక్ట్స్ Amway products వస్తే కింద కామెంట్స్లో తెలపండి.